రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇప్పుడు ఏ పత్రిక చూసినా, ఏ టీవీ ఛానల్ చూసినా, ఏ నాయకుడి నోటి వెంట చూసినా వినిపిస్తున్న పదాలు అరెస్టులు, అంతు చూస్తాం, నిర్బంధాలు, అక్రమ అరెస్టులు, బెదిరింపులు, కక్షపూరితం. ఈ పదాలన్నీ కూడా నిత్యంగా అనిపిస్తూనే ఉన్నాయి. ఏ పత్రిక చూడండి, ఏ టీవీ ఛానల్ చూడండి, ఏ పత్రిక అయినా చూడండి, ఏ టీవీ ఛానల్ చూడండి. నేను ఒక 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 వీడియో ఒక ఒక వీడియో చూస్తూ ఉన్నాను. విజయవాడ పి గౌతమ్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, గౌతమ్ రెడ్డి గారి ఇంటికి పోలీసులు వెళ్ళారని వెళ్ళారని అర్ధరాత్రి వెళ్ళారని, బెడ్రూమ్లోకి వెళ్ళారు, వాళ్ళ భార్య గారు బెడ్రూమ్లో ఉంటే భయభ్రాంతులకు గురి చేశారు అని చెప్పి వైసీపీ వాళ్ళు పెట్టినటువంటి ఒక పోస్ట్ చూస్తూ ఉన్నాను. కొన్ని విజువల్స్ కొన్ని విజువల్స్ చూస్తూ ఉన్నాను, ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేశారని. దాని కిందనే కేటీఆర్ గారిది ఒక హెడ్డింగ్తో ఒక ఇంకో పోస్ట్ కనిపిస్తుంది, వీడియో. ఆ వీడియో మీదే రాసి పెట్టారు. ఏమని ఆయన ఏమనుంది, భార్య చెస్ట్ మీద కాలు పెట్టి భర్తను పోలీసులు ఈడ్చుకెళ్లారు అని. చూడగానే ఏందబ్బా ఇంత దారుణంగా ఉంటుందా అసలు, ఏంటి వీడియో అని చూశా. కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు, అర్ధరాత్రి వచ్చారు బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులను పిలుచుకెళ్ళాకట, అర్ధరాత్రి వచ్చారు, లైట్లన్నీ ఆఫ్ ఉన్నాయి, పోలీసులు దొంగల్లాగా వచ్చారు, భార్య రొమ్ము మీద బూట్కాలు పెట్టేసి భర్తను ఈడ్చుకొని పోయారు అని చెప్పి కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు వీడియో, మాట్లాడే వీడియో. అండ్ తెలంగాణలోనూ అరెస్టులు, నిర్బంధాలు అనే మాటలు రీసౌండ్ ఇస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోనూ ఇటువంటి మాటలు రీసౌండ్ ఇస్తూ ఉన్నాయి. ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇదే సెంటర్ పాయింట్ డిస్కషన్ అయిపోయింది. నిజంగానే టు బీ ఫ్రాంక్, రాజకీయాలు ఎలాంటి దారిలో వెళ్ళకూడదు అని చెప్పి నాలాంటి వాళ్ళు కోరుకుంటారు, కంప్లీట్గా అలాంటి దారిలోనే వెళ్తూ ఉండడం డెఫినెట్లీ బాధాకరం. రాజకీయాలు ఎలాంటి దారిలో వెళ్ళకూడదు అలాంటి దారిలోనే వెళ్తూ ఉండడం నిజంగానే బాధాకరం. ఎక్కడైనా ఇటువంటి మాటలు ఎక్కువ వినిపించకూడదు. అక్రమ అరెస్టులు, నిర్బంధాలు, కక్షలు, కార్పణ్యాలు ఇటువంటివన్నీ ఎక్కడైనా అల్టిమేట్గా ప్రభుత్వాలు శాశ్వతం కాదు, ఏ ప్రభుత్వమైనా ఇదైతే ఫిక్సు. ప్రభుత్వాలు మారిన ప్రతిసారి ఇటువంటివి కనుక పెరుగుతూ పోతాయి అనుకోండి, ఎవరైనా పెంచకుండా మళ్ళీ పారదర్శకంగా ఇటువంటి కక్షల జోలికి పోకుండా పాలించే వాళ్ళు వస్తే సంతోషం. అలా కాకుండా ఇవి పెంచుకుంటూ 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 పోతే అల్టిమేట్గా సఫరర్ మాత్రం సొసైటీనే, అల్టిమేట్గా సఫరర్ మాత్రం కింది స్థాయి వర్గాలే, పై స్థాయి వర్గాలు, కింది స్థాయి వర్గాలే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ పార్టీ, ఈ రెండు పార్టీలు ఏ స్థాయికి వెళ్ళి ఫైట్ చేసుకున్నా మొదట సమిత ఆ పార్టీ కార్యకర్తలే, మొదటి సమితలు ఆ పార్టీ కార్యకర్తలే. ఇలా చెప్పుకుంటూ పోతే ఏ అంశం మీదైనా అట్లనే ఉంటుంది. ఇంతగానో మనకి ఇంతకు ముందు అంటే విభజనకు ముందు కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ స్థాయిలో వినిపించేటివి కాదేమో. అరెస్టులు, కక్షలు, కార్పణ్యాలు ఈ స్థాయిలో వినిపించేటివి కాదు. వర్గ విభేదాలతో ఎవరైనా కొట్టుకున్నారు, చంపుకున్నారు అనేది అది వేరు, కానీ పొలిటికల్ రిలేటెడ్ ఇంత ఉండేటివి కాదేమో. మరెందుకో రోజు రోజుకు రోజు రోజుకు మరి ముఖ్యంగా రాష్ట్ర విభజన తర్వాత కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఇవి పెరిగిపోతూ ఉండడం ఖచ్చితంగా మంచిది కాదు, కాదు కూడదు. మేమే వీటికి మద్దతు ఇస్తాం, మాకు ఇవే బాగుంటాయని చెప్పి రాజకీయ నాయకులు అనుకున్నా, ప్రజలు అనుకున్నా కర్మ సిద్ధాంతం, మనం ఎవరికంగా ఏం చేయలేం. ఎందుకంటే భవిష్యత్తు డెఫినెట్లీ మంచిగా ఉండదు సమాజానికి, పార్టీలు అది కాదు. ఈరోజు ఒక పార్టీ ఉంటుంది, ఒక నాయకుడు ఉంటాడు, వస్తారు పోతారు, ఇది కాదు కదా. అల్టిమేట్గా ప్రజలే కదా, ప్రజా శ్రేయస్సే కదా ఏ పార్టీకైనా, ఏ నాయకుడికైనా, ఏ పాలకులకైనా కావాలి. అలా కాకుండా అది పక్కకి వెళ్ళి డైవర్షన్ తీసుకుంది అనుకోండి, మొదటి సఫరర్ సమాజమే కదా.